లక్షల్లో జీతాలు తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులు రోజుకి మూడు వందల రూపాయల కూలీ తీసుకునే పేద ప్రజల దగ్గర లంచం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటారు?
మంచిది కాదు నాయన అది.
హ్మ్.
మూడు లక్షలకు మూడు వందలకు వాళ్ళు ఫ్యామిలీ బిడ్డలు ఎట్లా బతుకుతారు? మూడు వందల్లో కూడా వాళ్ళు ఇస్తే ఆయన ఎంత ఇస్తారు? అట్లా దుర్మార్గులు కూడా ఉన్నారు ఇప్పుడు. లంచాలు తినే వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అమ్ముడుపోతున్నారు, జడ్జీలు, పోలీసులు.
హ్మ్.
ఏ ఎంఆర్ ఆఫీసులో పోయినా లంచం లేనిదే మంచం లేదు, వంద యాభై అనేది
పోలీసులు లంచం తీసుకుంటున్నారని మీరు అనుకుంటారా?
పక్కా ప్రతి ఒక్కరూ అదే అంటున్నారు. ఇప్పుడు పోలీస్ చేసిన పని పోతే సార్ లేడు మళ్ళీ ఉన్నాడు, సార్ లోపల ఉంటాడు, సార్ లేడు మళ్ళీ ఉంటే సార్ సార్ ఉన్న పిల్లలు సార్ టీ తాగుదాం, టీ ఎందులో ఆడు బదా టీ తాగుదాము, లేకుంటే ఒక బిర్యానీ ప్యాకెట్ తీసుకురాపోయి సార్ నేను మాట్లాడతాను, ఏదో ఇంత తెచ్చుకో మళ్ళీ నువ్వు రేపు వచ్చి అన్నీ చూసుకుందాం అంటున్నారు.
హ్మ్. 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 ఆ!
నేనే పోయి చూసినాను, నాదే తప్పు, అది మనతో ఏరో తప్పు అయినా వానికి రికమెండేషన్, తప్పు చేసిన రికమెండేషన్ మంచోనికి శిక్ష.
ఆహా! ఆ! సరే. ఇలా లంచాలు తీసుకునే వాళ్ళని, వాళ్ళని ఏం చేస్తే కరెక్ట్ అంటారు? వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటారు?
లంచం తీసుకునే వాళ్ళకు గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా వాళ్ళు ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలా,
హ్మ్. మరి సస్పెండ్ చేస్తే మళ్ళీ మూడు నెలలకో, నాలుగు ఆరు నెలలకో మళ్ళీ వాళ్ళ జాబ్ వాళ్ళకొస్తుంది. మళ్ళీ సస్పెండ్ అయిన రోజుల రోజుల్లో రాని జీతం మళ్ళీ అప్పుడు ఒక్కసారిగా ఇచ్చేస్తారు. అంటే వాళ్ళకి జస్ట్ లీవ్ ఇచ్చి రెస్ట్ తీసుకోండి అని చెప్పినట్టే కదా! వాళ్ళ జీతం ఎక్కడికి పోదు. వాళ్ళ జాబు ఎక్కడికి పోదు.
అది కొన్ని రోజులు.
సో, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇంకోటి, అతడు మళ్ళీ పోయే ఆఫీసులో పోయే ఎక్స్పై దానికి చేసేదానికి అతడు కాడు. ఇప్పుడు ఒక ఎస్పీ ఉన్నాడు, ఒక డిఎస్పీ ఉన్నాడు, ఆ ఇంకా పై ఆఫీసుకి వెళ్ళేదానికి అర్హత కాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు లక్షలు
కాకపోయినా కూడా వాళ్ళకి ఆల్రెడీ వచ్చే సాలరీనే ఎక్కువ వస్తుంటుంది. ఒక ఆరు నెల్లో, మూడు నెల్లో వాళ్ళకి రెస్ట్ ఇచ్చినట్టు బాగా ఎంజాయ్ చేయండి. మీ సాలరీ ఎక్కడికి పోదు. మళ్ళీ మీరు జాబ్‌లో జాయిన్ అయినప్పుడు మీ సాలరీ మీకు మొత్తం వచ్చినట్టు వచ్చేస్తుంది అన్నట్టు ఎంకరేజ్ చేసినట్టే ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇస్తే పదివేలో, ఐదు వేలో ఇంక్రిమెంట్ ఇస్తారు. కానీ వాళ్ళు కొన్ని లక్షల్లో లంచాలు తీసుకుంటుంటారు. సో, మాకు ఇంక్రిమెంట్ రాకపోయినా, మాకు ప్రమోషన్ రాకపోయినా మాకు ఏ ఇబ్బంది రాదు అని వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళని డిస్మిస్ చేస్తేనే కరెక్ట్ కదా! ఆ జాబే లేకుండా చేయాలి. అప్పుడు యువతకు కూడా ఇంకా రాబోయే ప్రభుత్వ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా భయం ఉంటుంది. అరే! లంచం తీసుకుంటే మన వృత్తే పోతుంది, బతకలేం అన్న ఒక భయం అనేదాన్ని సృష్టించాలి ప్రభుత్వం, నాయకులు.
లంచం తీసుకొని శిక్ష వేస్తే కంపల్సరీ వాళ్ళకు ఉద్యోగ అర్హతలు లేకుండా చేసేదానికి ముందు శిక్ష వేసిన తర్వాత అతడు చేసిన లంచం పండుకి ఆ డబ్బులు వసూలు చేసి గవర్నమెంట్కి ఉపయోగపడేది లేకుంటే ప్రజలకు ఉపయోగపడేదానికి ఇచ్చుకోవాల.
హ్మ్.
ఇప్పుడు అతడు ఎన్ని రోడ్లు ఉద్యోగాల నుంచి ఎన్ని లక్షలు జమ చేసినాడు, ఆ డబ్బులకు అప్పుడు కోర్టు పోతే పది లక్షలు ఐదు లక్షలు పెనాల్టీ వేస్తారు.
హ్మ్. <clears throat> హ్మ్.
అట్లాగా అతడు పెనాల్టీ వేసి ఆయన వడ్డీ దాంట్లో రూపాయికి వాళ్ళు తీసుకున్న వడ్డీతో సహా వసూలు చేసి ఇచ్చి ప్రజలకి గవర్నమెంట్కి అప్పచెప్పాల.
హ్మ్. హ్మ్.
అప్పుడు కోర్టు అనేది న్యాయము, ప్రభుత్వం అనేది న్యాయము.
హ్మ్.
ఇప్పుడు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఫైల్ కాల్ చేసిరి.
హ్మ్.
అది ఎవరు కాల్చి ఎందుకు కాల్చి ఉంటారు? తప్పు చేసినాడే కాల్చి ఉంటారు కదా. తప్పు ఎవరు చేసి ఉంటారు? ఆయా సబ్ కలెక్టర్ తెలుసు, ఆర్డీఓ తెలుసు, ఎంఆర్ఓ, తహసీల్దారులు అంతా పై ఆఫీసుల్లో ఆడే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక ఇల్లు కాదు, చిన్న ఆఫీసు కాదు, కరెంట్ ఆఫీసు కాదు, ఒక సచివాలయం బడి కాదు అది.
హ్మ్.
అంత కలెక్టర్ ఆఫీస్లోనే అంత దుర్మార్గంగా కొన్ని కోట్ల ఆస్తులు పోయి భూములు అన్నీ పేపర్లు ఎప్పటి నుంచో మన తాత తాతగారు భూముల ఆస్తులు ఉండేది ఇవి.
హ్మ్.
వాడిని కాల్ చేసినారంటే ఆడికి ఎంతవరకు సాధ్యం ఉన్నది? ఏం చేయాలి? పోలీసు ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? కలెక్టర్ ఇంకా అయ్యే ఆఫీసులో వాళ్ళ కలెక్టర్లు వాళ్ళకి లక్షలు ఎందుకు ఉద్యోగాలు ఇచ్చి పెట్టేది?
హ్మ్.
ఇప్పుడు ఆయన పది లక్షల కోట్లు ఆస్తి చూపుకున్నాడు, వీళ్ళకు పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చేయింటాడు దాన్ని చంపే దాన్ని కాల్ చేయమని.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగం బాగా స్విచ్ పెడి రేపు జైలు పోతారు.
హ్మ్.
ఇంకా వాళ్ళ పెండం బిడ్డలు వాళ్ళు ఐఏఎస్ పోయి ఏంది వాళ్ళు బతికేది వాళ్ళు బిడ్డల్లో ఉన్నా లేదు. పలానా చోట మీటింగ్ జరుగుతుంది కలెక్టర్ ఆఫీసులోనో ఒక
నేను కొన్ని సర్వేల్లో చూశాను. ఆహ్, చాలా పేదింటి నుంచి కష్టపడి చదివి ఎలాగో కింద మీద పడి కలెక్టర్‌లవుతారు. అయిన వాళ్ళు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ఎంతలో తీసుకుంటున్నారంటే ఒక్కొక్క కలెక్టరు వెయ్యి కోట్ల వరకు సంపాదిస్తున్నాడంట. మరి ఆహ్, ఒక పేద ఒక పేదవాడిగా ఉండి చదువుకుంటున్నప్పుడు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న సిట్యుయేషన్ అంతా వాళ్ళు చూసుంటారు.
సంపాదిస్తున్నారు చూసుంటారు.
పేద ప్రజలంటే పేద బతుకులు ఎలా ఉంటాయో వాళ్ళు చూసుంటారు. వాళ్ళకి తెలుసు. అయినా కూడా వాళ్ళు ఒకసారి ప్రభుత్వ ఉద్యోగంలో ఒక ఒక వంద మంది జాయిన్ అవుతుంటే వంద మందిలో అట్‌లీస్ట్ ఎనభై మంది లంచాలు తీసుకుంటున్నారు. హ్మ్. మామూలుగా ఎంత ఎంత వరకు తీసుకుంటున్నారంటే ఒక్కొక్క కలెక్టర్ వెయ్యి కోట్లు సంపాదిస్తున్నాడు లంచాలలోనే అని నేను విన్నాను.
వాళ్ళు ఎందుకు ఎట్లా తీస్తున్నారు?
<clears throat>
గవర్నమెంట్ తప్పు చేస్తుంది, గవర్నమెంట్ చేపిస్తుంది ఆ పని, కలెక్టర్ చేయలేదు, గవర్నమెంటే. గవర్నమెంట్ ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పైన పెద్ద ఎంతమంది లేరు, పెద్దోళ్ళు లేరు, ప్రభుత్వం ఉంది కదా, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు వాళ్ళందరూ పలానా కలెక్టర్లు, పలానా మదనపల్లి జిల్లా కలెక్టర్ ఎవరున్నాడు, పలానా ఏం చేస్తాముంది, ఇప్పుడు ఐఏఎస్ అందరికీ తెలుస్తుంది.
మరి
ఎందుకంటే అప్పుడు వాళ్ళు పట్టుకుని స్విచ్ చేయొచ్చు కదా.
మరి వాళ్ళకి లంచం తీసుకుంటే నా జాబ్ పోతుంది అని ఒక భయాన్ని సృష్టించాలంటే సస్పెండ్ అనేది కాకుండా డిస్మిస్ చేసేయాలి. అలాగే ఎందుకు గవర్నమెంట్ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా అలాగెందుకు చేయట్లేదు?
డిసిమ్ చేయట్లేదు. అదే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు తీసుకురావాలి,
అలాంటి చట్టాలు కూడా తీసుకురావాలి గదా! ఒక మంచి నాయకుడంటే ఇలాంటి చట్టాలని కొంచెం కఠినతరం జేయాలి. కఠినంగా మార్చాలి చట్టాలని.
చేయాలి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీలు డిఎస్పీలు తప్పులు చేసినారని కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్కు, ఏఎస్ఐలకు పోస్టులు ఇస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే పెద్దోళ్ళు తప్పులు చేస్తున్నారు, వాళ్ళు ఇంకా మానరు.
హ్మ్.
చిన్నోళ్ళకి పెద్ద పదవులు ఇస్తే వాడన్నా నేర్చుకునే వాళ్ళు చూస్తాడేమో అని ఇళ్ళల్లో కూడా చూడు, పెద్దోడు తప్పులు చేస్తుంటే చిన్నోళ్ళకి కొడుకులు పిల్లవాళ్ళకి పెత్తనం కడతారు. ఇంట్లో సంసారం మెయింటైన్ చేస్తే మంచి గుణవంతుడు బుద్ధిమంతుడు అని, పెద్దోడు తప్పులు చేస్తున్నాడని.
హ్మ్. హ్మ్.
అట్లాగా ప్రభుత్వంలో కూడా కొంతమంది ఎంఆర్ఓలు కలెక్టర్ పనులు తప్పులు చేస్తూ ఉంటే ఆ తప్పులు సరిచేసుకుని చిన్నవాళ్ళు పక్కన వాళ్ళు ఉన్నందుకు వాస్తు గుమస్తాలు, సూపర్వైజర్లు, మేనేజర్లు ఉంటారు కదా, వాళ్ళు పట్టుకునేది చూస్తే వాళ్ళు బయట అంతా బయటకు వస్తుంది, అప్పుడు బయటపడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు మంత్రులు చేసినారు, ఎమ్మెల్యే ముందంతా చేసింది ఆ గవర్నమెంట్. ఇప్పుడు నీకు కలెక్టర్ ఎవరు డబ్బులు ఇచ్చేది? ప్రభుత్వమే కదా వాళ్ళకి లంచం ఇస్తుంది.
హ్మ్.
కలెక్టర్ లంచం ఇవ్వాలంటే ప్రభుత్వమే కదా.
హ్మ్.
ఇప్పుడు పది కోట్లు భూమి ఆస్తి తీసుకున్నాడు, దాంట్లో వాళ్ళకు యాభై కోట్లు వస్తుంది.
హ్మ్.
మనకి పది కోట్లు ఇస్తే ఆ పది కోట్లు మనకే ఒకరికి వస్తుందా?
హుహు.
వాళ్ళు అది ఎంతమందికి పంచాలి లంచం? ఇప్పుడు కలెక్టర్ ఒకడే కాదు, వాళ్ళ దగ్గర ఉండే మేనేజర్లు సూపర్ అందరికీ పంచుతాడు. అట్లయితే మొత్తం అంతా ఏడ చూసినా ఏ ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్కి ఎత్తుకో, రెవెన్యూ ఎత్తుకో, ఆర్టీసీ ఎత్తుకో, మున్సిపాలిటీ ఎత్తుకో, అన్ని డిపార్ట్మెంట్లో ఇట్లే అయిపోయినాయి నాయన.
అంటే ప్రభుత్వంలో కింద నుంచి పై వరకు అధికారులు ఆహ్, లంచ్ లంచం తీసుకోకూడదు.
చేంజ్ కావాలి,
వాళ్ళలో మార్పు రావాలంటే చట్టాన్ని కఠినతరం చేయాలి.
చేయాలి, మార్చాలి.
మార్చాలి. చట్టాన్ని మార్చాలి. కొత్త చట్టాలను తీసుకురావాలి. ఆహ్, ఒక చిన్న తప్పు చేసినా కూడా మామూలు వాళ్ళు మామూలు స్థాయి ఉద్యోగులు కాదు. ఒక కలెక్టర్ అంటే ఒక జిల్లా మొత్తానికి కలెక్టర్. సో, అలాంటి వాళ్ళు ఏ తప్పు చేయకూడదు అంటే చట్టం ఎంత కఠినంగా ఉండాలంటే వాళ్ళు జాబ్ తీసేయాలి చిన్న తప్పు చేసినా కూడా. అప్పుడే కింద నుంచి మార్పొస్తుంది పై వరకు. లేకుంటే రాదు మార్పు.
రాదు. జాబ్ తీసేసినా కూడా వాళ్ళకి శిక్ష పడాలి ముందు. తప్పు చేసిన దానికి శిక్ష.
అవును.
ఇప్పుడు మనం పోతాము, ఇప్పుడు మన వాళ్ళు మధ్యవర్గ వాళ్ళు పోయి ఇప్పుడు అనుభవిస్తే ఆ శిక్ష అనేది రేపు ఫీల్డ్లో కొన్ని తరాలకు కూడా పలానా కలెక్టర్ తప్పేసి నేను జైలు శిక్ష చేసిన ఆంధ్రలో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ చేసిన దానికి ఈ శిక్ష పడిందబ్బా అనేది టీవీలో పేపర్లో దేశ దేశానికి అల్లిపోతుంది.
అవును. శిక్ష కూడా అనుభవించాలి. అవును.
ఈ తప్పు ఎవరు, దీనికి శిక్ష ఎవరు చేసినారంటే పలానా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది కరెక్ట్గా ఉంటుంది, పలానా మెయింటైన్ బాగా చేస్తుంది, మనం ఆ దేశం ఆ రాష్ట్రం బతి బతుకుతాము, బాగుంటాము, భేదా సాదా పడిపోతాము అనేది ప్రజల్లో వాళ్ళే మార్పు చేసుకొస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వం కూడా చేయాలి, గట్టి ప్రభుత్వం వచ్చి. కలెక్టర్ తప్పు చేస్తానంటే కలెక్టర్ దగ్గర ప్రభుత్వం కూడా దాంట్లో తప్పు ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యే కదా కలెక్టర్ ఇప్పుడు అన్నీ ఆ ఫైల్ కాల్చి చేసి ఎన్ని చేసింటే ఇప్పుడు వాళ్ళందరూ ప్రభుత్వం ఎమ్మెల్యే మంత్రి నలుగురు ఇప్పుడు ఎనిమిది మంది కేసు పెట్టినారు కదా, ఈ వాళ్ళ తప్పు వాళ్ళే చేయించిన వాళ్ళే చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎవరు చేసినా లేకపోతే ఎంపీ చేయించాను నేను చేసినాను వాళ్ళు చెప్తున్నారు సాక్ష్యం. ఇప్పుడు తెలిసిపోయింది కదా జనాలు, మనం దాచిపెట్టుకునేది ఏముంది.
మరి